ఆశాసుగంధమై నేలంతా సంక్రాంతి గీతమే పాడేలా, శాంతి మంత్రమై గాలంతా దిశలన్నీ అల్లని ఈ వేళ.
నా ఇల్లంతకుంట మండల ప్రజల సమక్షంలో వారి ఆత్మీయత, వారి ప్రేమానురాగాల సాక్షిగా ఈరోజు ఇల్లంతకుంట మండల కేంద్రంలో నా జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించిన నా శ్రేయోభిలాషులు, నా ఇల్లంతకుంట మండల ప్రజలు, నా యువకులు, ఫౌండేషన్ సేవా ప్రతినిధులందరికీ మరియు నా పాత్రికేయ మిత్రులకు పేరు పేరున పాదాభివందనాలు చేస్తాం. ఎందుకంటే మీకు నా జీవితం ఉన్నంతకాలం మీకు నిన్న బెంద్రం తిరుపతి రెడ్డి అనేటోడు ఇల్లంతకుంట మండలానికి రుణపడి ఉంటాడు. నాకు రాజకీయ భవిష్యత్తునిచ్చింది బెంద్రం తిరుపతి రెడ్డి అనే పేరుకు మంచి గుర్తింపుని తీసుకొచ్చింది నా ఇల్లంతకుంట మండలం. నా ఇల్లంతకుంట మండలానికి నేను ఏం చేసినా తక్కువనే అనే ఉద్దేశంతో నా ఇల్లంతకుంట మండలంలో ఎల్లప్పుడూ నా మండల ప్రజలకు నేను నా జీవితాంతం రుణపడి ఉండాలి. నా మండల ప్రజల సంక్షేమమే, ప్రజా అభివృద్ధి నా లక్ష్యంగా, నా ఇల్లంతకుంట మండల సంక్షేమమే ధ్యేయంగా నేను పనిచేస్తా. నా ఊపిరున్నంతకాలం నా మండల ప్రజల ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, ఇదే విధంగా వారి ఆదరాభిమానాలు ఉండాలని వారిని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తాం. నా ఇల్లంతకుంట మండల ప్రజలందరికీ మరొక్కసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తా ఉన్నాను.
నీ నవ్వులు మా గొంతులో.
కేంద్రంలోని బస్టాండ్ ఆవరణంలో గౌరవనీయులు బీటీఆర్ ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు బెంద్రం తిరుపతి రెడ్డి గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఫౌండేషన్ ద్వారా మండలంలోని పేదవారికి ఏ ఆపద వచ్చినా అన్న అని పిలిస్తే నేనున్నానంటూ ముందడుగేస్తూ ఎప్పటికప్పుడు సే ప్రజలకు సేవలు అందిస్తూ ప్రజల్లో ఉంటూ ప్రజా సమస్యలపై పోరాటం చేస్తున్నటువంటి బెంద్రం తిరుపతి రెడ్డి గారు అమ్మవారి ఆశీస్సులతో ఎల్లప్పుడూ ఇలాగే ఉండి మంచి మన పేదలకు మంచి పనులు చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. బీటీఆర్ ఫౌండే
మరొకసారి
బీటీఆర్ మన బెంద్రం తిరుపతి రెడ్డి గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.